హాయ్ అండి, welcome back to terrace farm. So ఈ ఎపిసోడ్లో మనం చూసేది ఏంటంటే oil cakes వల్ల ఉపయోగం ఏంటి. సో oil cakes అంటే మనకి ఈ ఆముదం కానీ, వేరుశనగ కానీ, ఈ ఆవాలు, ఈ కొబ్బరి, వీటి నుంచి ఆయిల్ ప్రెస్ చేసినాక, ఆయిల్ కంప్లీట్ తీసేసినాక ఆ వచ్చే తొక్కు ఉంటుంది కదా, ఆ చెక్క, దాన్ని ఆయిల్ కేక్ అంటారు. ఈ ఆయిల్ కేక్ మనకి ఎందుకు ఉపయోగం అంటే ఇది మొక్కలకి కావాల్సినంత నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అందిస్తుంది. మీ అందరికీ తెలుసు, నైట్రోజన్ వచ్చేసి మన వేర్లు బలపడటానికి హెల్ప్ చేస్తుంది. నైట్రోజన్ ఫిక్సేషన్ అంటారు సాయిల్లో, దానికి నైట్రోజన్ హెల్ప్ చేస్తుంది. మళ్ళీ ఫాస్ఫరస్, పొటాషియం. సో మొక్క ఎదుగుతున్న కొద్దీ దానికి ఫాస్ఫరస్ కావాలి, పొటాషియం కావాలి. సో ఇప్పుడు మనకి టెర్రస్ ఫామ్లో మనం చూసింది ఏంటంటే కూరగాయలు వస్తున్నాయి కానీ అనుకున్నంత ఈల్డ్ రావట్లేదు, అంత పంట ఎక్కువ రావట్లేదు. సో ఆలోచిస్తే దానికి అర్థమైంది ఏంటంటే ఎన్పీకే సరిపోవట్లేదు, ఎన్పీకే ఇంకా ఎక్కువ వేయాలి. ఎగ్జాంపుల్ టమాటాలు వస్తాయి, ఒక 10 వస్తాయి, 20 వస్తాయి, మళ్ళీ ఆగిపోతాయి. సో దొండకాయలు వస్తాయి, దొండకాయలు ఈల్డ్ వస్తుంది బాగానే, మన 2-3 కేజీలు వచ్చినాయి, ఆ తర్వాత మళ్ళీ ఆగిపోతుంది. సో కన్సిస్టెంట్గా స్టేబుల్గా రావటానికి ఏం చేయాలని ఆలోచిస్తే ఈ oil cakes అందరూ ఎక్కువ వాడుతున్నారు. ఈ oil cakes cheap and best అంటారు. ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి castor oil cake. Castor అంటే మీకు తెలిసిందే, ఆముదం నూనె. ఇది వచ్చేసి కొబ్బరి చెక్క. సో కొబ్బరి నూనె తీసినాక దాని నుంచి వచ్చే వేస్ట్ ఉంటుంది కదా, దాన్ని కొబ్బరి చెక్క అంటారు ఇట్లా. సో దీంట్లో కూడా ఆయిల్ ఉంటుంది కొంచెం. ఇప్పుడు ఇది ఓపెన్ చేయగానే స్మెల్ వస్తూ ఉంది, కొబ్బరి నూనె స్మెల్. సో అదేవిధంగా మీరు చూస్తే ఇది మస్టర్డ్ కేక్ అంటారు. మస్టర్డ్ అంటే ఆవాలు, ఆవ చెక్క, ఆవ నూనె తీస్తారు కదా, ఆవ నూనె తీసి నాకు వచ్చే వేస్ట్ ఇది. ఇది కూడా అంతే మస్టర్డ్. ఇది అయిపోయినాక గ్రౌండ్ నట్, ఇది వేరుశనగ. సో వేరుశనగ నూనె తీసినాక ఆ వచ్చే చెక్క ఉంటుంది, ఆ చెక్కని ఎలా ఉంది, ఇది గ్రౌండ్ నట్ కేక్, ఇది ఆముదం చెక్క. సో ఇవన్నీ నేను అమెజాన్లో తీసుకున్నానండి. సో అమెజాన్లో ఏంటంటే మనకి ఒక్కొక్కటి ఆల్మోస్ట్ కేజీ 150 రూపాయలు అట్లా పడుతుంది, ఎందుకంటే వాళ్ళు షిప్పింగ్ కూడా అన్ని ఛార్జెస్ యాడ్ చేసుకుంటారు కాబట్టి. సో మనకి ఊర్లో ఎక్కడైతే ఈ ఆయిల్ తీస్తారో, మన వేరుశెనగ నూనె కానీ, ఆవు నూనె కానీ, నువ్వుల నూనె తీస్తారో వాటి దగ్గర మనకి తక్కువలో దొరుకుతుంది. మీకైనా ఐడియా ఉంటే ఆయిల్ మిల్స్ ఎక్కడ ఉన్నాయి ఊర్లో, ఎక్కడ తయారు చేస్తారు ఈ ఆయిల్స్, అక్కడ అది వాళ్ళు వేస్ట్గా పోతుంది కాబట్టి 50 రూపీస్ మ్యాక్సిమం మీకు 60-70 రూపీస్ కూడా దొరుకుతుంది ఊర్లో. సిటీకి వచ్చేసరికి ఆ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్, షిప్పింగ్ ఛార్జెస్ అన్ని యాడ్ అవుతాయి కాబట్టి 150 రూపాయలు అట్లా అవుతుంది. సో మీకు ఆవపిండి తీసుకుంటే ఆవపిండిలో మీకు పెస్టిసైడ్స్ లాగా యాక్ట్ చేస్తుంది, మళ్ళీ అదేవిధంగా నైట్రోజన్ కూడా ఫిక్సేషన్ బాగా చేస్తుంది. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నీ ఉంటాయి ఈ ఆయిల్ కేక్స్లో జనరల్గా. ఆ oil cakes అంటే మీకు చెక్క అంటారు, తెలుగులో చెక్కలు అంటారు. సో ఇవన్నీ ఏంటంటే ఒకప్పుడు యానిమల్స్కి దానాగా వేసేవాళ్ళు. యానిమల్స్కి వేస్ట్ని మన గేదెలకి వాటికి తౌడులో కలిపి ఇస్తారు కదా ఈ చెక్కలు, వాటికి చాలా బలం అనమాట. సో ఇప్పుడు మనకు మొక్కలు కూడా వాడుతున్నాం మనం.
సో ఇప్పుడు మనం ఎలా దీన్ని చేసుకోవాలో, తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇది నేను 2 లీటర్స్ వాటర్ తీసుకున్నానండి. దీంట్లో ఏదన్నా చెక్క 100 గ్రాములు వేస్తాను అంతే. 100 గ్రాములు వేస్తే సరిపోతుంది. సో మనకి ఎగ్జాంపుల్ మీకు 10 లీటర్స్ తీసుకుంటే 500 గ్రామ్స్ అంతే. ఒక 10 లీటర్ల వాటర్కి 500 గ్రామ్స్, హాఫ్ కేజీ మ్యాక్సిమం. ఇది 100 గ్రామ్స్ మనం ఇప్పుడు వేద్దాం. సో నా దగ్గర ఇది కొబ్బరి చెక్క ఉంది. ఫస్ట్ కొబ్బరి చెక్కతో స్టార్ట్ చేద్దాం. ఇది రోజు తిప్పాలి వాటర్లో, ఇట్లా దీన్ని కలబెట్టాలి, బాగా కలిసిపోద్ది. ఇట్లా తిప్పుతూ ఉంటే ఫర్మెంటేషన్ అయిపోద్ది. సో 3 డేస్ ఇలా ఉంచుదాం. 3 డేస్ దీంట్లో ఇలా ఉంచినాక బాగా ఫర్మెంటేషన్ అవుతుంది. అప్పుడు మనం దీన్ని మొక్కలు గేయాలి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇది ఎంత డైల్యూట్గా ఉంటే అంత మంచిదండి. సో ఇది మనకు రెడీ అయిపోయినాక, ఈ లిక్విడ్ రెడీ అయిపోయినాక 1:10 రేషియో, అంటే మగ్గు ఈ సిరప్ తీసుకుంటే 10 మగ్గులు వాటర్ కలిపి మొక్కలు పోయాలి, అర్థమైంది కదా. సో ఇది రోజు తిప్పాలి మనం, clockwise direction, anti clockwise direction తిప్పాలి. తిప్పినాక 3 డేస్ వరకు ఫర్మెంటేషన్ అవుతుంది, బాగా రెడీ అవుతుంది లిక్విడ్. సో ఇది కోకోనట్ కదా, ఆయిల్ చెక్క, coconut oil cake liquid. So దీన్ని 1:10 రేషియో మొక్కలకి వేయాలి. అప్పుడు ఏమైందంటే మొక్కలకి మంచి బలం వస్తుంది దీనివల్ల. సో ఇప్పుడు నేను ఇది తయారు చేస్తాను, స్లోగా ఇది కరిగిపోతుంది వాటర్లో. సో 3 డేస్ కొంచెం స్మెల్ వస్తుంది, ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో ఏదన్నా ఎప్పుడైనా స్మెల్ వస్తుంది, కొంచెం బేర్ చేయాలి మనం. సో మీకు నేను తర్వాత అప్డేట్ చేస్తాను, దీనివల్ల మనకి కాయలు నిలుస్తున్నాయా, పండ్లు బాగా వస్తున్నాయా, ఉపయోగం ఎలా ఉంది, మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. Thank you for watching my channel. Bye bye.